నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. నిరసన చేయడం ప్రజాస్వామ్య హక్కు. అన్నమయ్య జిల్లా ఎస్పీ ఈ హక్కులు కాలరాయడం ప్రజాస్వామ్య విరుద్ధం. తన సొంత రాజ్యాంగాన్ని ఎస్పీ అమలు చేయడం పనికిమాలిన చర్య అని సిపిఐ జాతీయ నాయకులు నారాయణ గారు బుద్ధుడి విగ్రహం ధ్వంసంపై, ఉద్యమకారులపై కేసుల నమోదుపై, పోలీసుల విధానాలపై తనదైన శైలిలో విమర్శించారు. అన్నమయ్య జిల్లా ఎస్పీపై రాష్ట్ర ప్రభుత్వానికి, హోం మినిస్టర్ కి ఫిర్యాదు చేస్తామని, భవిష్యత్ మదనపల్లి ప్రజా సంఘాల పోరాటానికి తమ మద్దతు ఉంటుందని తెలియజేశారు.
పగలగొట్టిన తర్వాత నిరసనగా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు దాన్ని నిరసన తెలియజేశారు. నిరసన తెలిసే హక్కు మనకు ఉంటుంది. ఏ విగ్రహాన్ని పగలగొట్టకూడదు, పగలగొడితే దానికి తప్పే. దాన్ని నిరసిస్తే ఆ నిరసన చేసేటువంటి పద్ధతి అరాచకం కాదు, ప్రజాస్వామ్యంగా చేశారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి అన్నమయ్య జిల్లా ఎస్పీ బహుశా ఆయనకి సపరేటు ప్రిన్సిపల్స్ ఉన్నాయని తెలియదు. ఐపీఎస్ సూత్రాలు కాకుండా ఆయన ఎస్పీ సూత్రాలు సపరేట్గా ఉన్నట్టున్నాయి. దీన్ని నాన్ బెయిలబుల్ కేసు కింద బుక్ చేసి, ఎలాంటి వైలెన్స్ జరగ జరగలేదు, నాన్ బెయిలబుల్ బుక్ చేసి జైలు పాలు చేశారు. ఇది ఒక విధంగా చెప్పాలంటే నిర్బంధాన్ని పెంచారు. ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు, ఎవరైనా దందా చేయాలంటే కూడా వాళ్ళకి ఆధార్ కార్డులు ఇవ్వాలి.
పది మంది
ఇది ఎక్కడ, ఇది అమెరికాలో కూడా తెలియదు, అమెరికాలో కూడా తెలియదు.
పది మంది.
మరి ఈ ప్రపంచంలో లేనటువంటి ఒక నూతన విధానాన్ని ప్రవేశపెడుతున్నటువంటి అన్నమయ్య ఎస్పీ వీరిని గురించి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచించాలి. మరి రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు హోమ్ మినిస్టర్ కూడా మేము లెటర్ పెడతాం. అన్నమయ్యకి మీరు ఏమైనా సపరేట్ స్టేటస్ ఇచ్చారా? పోలీస్ స్టేటస్ ఇచ్చారా? ఆ ఎస్పీకి సపరేట్గా హక్కులు ఇచ్చారా? ఆయన మీ ఆధ్వర్యంలో ఉన్నాడా లేదా? హోమ్ మినిస్టర్ ఆధ్వర్యంలో ఉన్నాడా లేదా? ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్నాడా లేడా? ఆయన సపరేట్ హక్కులు ఇచ్చారా? ఇది కూడా మేము తెలుసుకోవచ్చు. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఎస్పీ గారి దుశ్చర్యలపై.
Memorandum ఇచ్చేస్తాను.